మహాలక్ష్మిని వినియోగించుకున్న 25 కోట్ల మహిళలు. డిసెంబర్ నెల 2023 రోజుకు సగటున 26.99 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని పొందారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంలో ఇప్పటి వరకు 25 కోట్లకు పైగా మహిళలు ఉచితంగా ప్రయాణించారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TSRTC Palle Velugu, express, non luxury బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు మహాలక్ష్మి జీరో టికెట్ పథకం అనుమతిస్తున్న విషయం విదితమే. ప్రభుత్వ ఉద్యోగులతో సహా శ్రామిక, గ్రామీణ మహిళలకు ఈ పథకం వరంగా మారింది. ఈ పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి డిసెంబర్ 9, 2023న ప్రారంభించారు. జనవరి నెలలో మహిళా ప్రయాణికుల సంఖ్య రోజుకు 28.10 లక్షలకు పెరిగింది. కాగా ఫిబ్రవరి నెలలో రోజువారీ ప్రయాణికుల సంఖ్య 30.56 లక్షలకు పెరిగింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 25 కోట్లకు పైగా మహిళలు జీరో టికెట్పై ప్రయాణించారు. మహాలక్ష్మి పథకం మహిళల జీవితాల్లో కొత్త మార్పు తీసుకువచ్చిందని తెలంగాణ రాష్ట్ర మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.